హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చూసే చెట్టు యొక్క ఆకుల పేర్లు marla matangi చెట్టు యొక్క ఆకులు చూడండి ఏ విధంగా ఉంటుందో. మనం వీడియోలో చూపిస్తున్న విధంగా గ్రీన్ కలర్లో ఆ విధంగా ఉంటుంది. వీటి కాయలను కూడా మనం మరుగుమందులో ఉపయోగిస్తాము. ఇది చాలా శక్తివంతంగా పనిచేస్తుందన్నమాట మరుగుమందులో. ఈ marla matangi చెట్టు యొక్క ఆకులతో తయారు చేసిన మరుగుమందు వందకు వంద శాతం గ్యారంటీగా పని జరగడం అనేది జరుగుతుంది. ఎందుకంటే ఇది చాలామంది ఉపయోగించి చూసాం కాబట్టే అనుభవంతో చెప్తున్నాము. మనం ఇచ్చే మరుగుమందు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా పని అవుతుంది. ఈ మరుగుమందు రెండు రకాలుగా తయారు చేస్తాం మనం. ఒకటి తినే తాగే దాంట్లో కలిపి పెట్టేది, అంటే బిర్యానీలలో కానీ, జ్యూస్లలో కానీ, కూరలలో కానీ, చికెన్లో, మటన్లో ఎందులోనైనా సరే కలిపి పెట్టే విధంగా పౌడర్ రూపంలో తయారు చేసి ఇస్తాము. ఇంకొకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు, శరీర భాగాలకు ఎక్కడైనా సరే పూసే విధంగా ఉండేటట్టు లిక్విడ్ రూపంలో తయారు చేసి ఇస్తాము. అంటే కడుపుకు పెట్టడానికి కుదరని వాళ్ళు ఈ లిక్విడ్ రూపంలో తీసుకొని పెట్టవచ్చు. ఈ మరుగుమందు మీకు నచ్చిన వారికి పెడితే మీ మాట వింటారు, మీరు చెప్పింది చేస్తారు. అంటే భార్యాభర్తల మధ్య గొడవలు ఉండి భార్య భర్త మాట వినకపోయినా, భర్త భార్య మాట వినకపోయినా, లేకుంటే తల్లిదండ్రుల మాట వినని పిల్లలకు, ఇవాళ రేపు సమాజం ఏంటంటే పిల్లలు తల్లిదండ్రుల మాట వినే పొజిషన్లో లేదు. అదేవిధంగా ప్రేమించి మోసం చేసిన వారికి, అంటే మనకు పెళ్లి చేసుకుంటా అని ప్రేమించి మోసం చేసే వాళ్ళు ఉంటారు. మీకు పూర్తి వివరాలు కావాలంటే గురుగారి నెంబర్ ఇచ్చాం, ఫోన్ చేయండి.